హాయ్ అండి, అందరికీ నమస్తే. రేత్రి వర్షానికి అయితే మా గిన్నె అయితే తెగిపోయింది. ఇక్కడైతే వాటర్ ఫుల్ అవ్వడం వల్ల అక్కడ గిన్నె అయితే తెగిపోయింది అనమాట. చూపిస్తా చూడండి, ఇదిగో చూడండి, ఇదే అనమాట. అక్కడ నీళ్ళు అయితే ఎక్కువ అయిపోవడం వల్ల ఇక్కడ ఒక గుమ్మడిలాగా పడి అయితే ఆ గిన్నె అయితే ఇరిగిపోయింది, చాలా ఇరిగిపోయిందంట చూడండి. ఇంకా టెంకాయ చెట్టు ఉండడం వల్ల పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. చెట్టు అయితే కొంచెం ఆపుగా ఉండింది, లేకుంటే ఇంకా దండిగా ఏమో వెళ్ళిపోయింది అనుకుంటా. గిన్నె దిగిపోయి ఆ రెండు కేలు అయితే నిండిపోయాయి. మేమైతే గిన్నె మళ్ళీ అయితే నిలేస్తున్నాము. నిలేయాలి, ఎందుకంటే మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అవుతుంది అనేసి. మా వాళ్ళు అయితే మట్టి అంతా వేస్తున్నారు తెగిపోయింది కాడ. నేనైతే పైప్ ఎత్తుకొచ్చా. ఈ పైప్ ఎందుకంటే మళ్ళీ వర్షం పడినప్పుడు అయితే ఏమైనా ఇబ్బంది జరుగుతుంది అనేసి పైప్ పెట్టి మట్టి అయితే వేద్దాం అనుకుని వచ్చేసాము. చూడండి, అంతా మట్టి అయితే వేసేసాము అది పైప్ పెట్టి. ఇంకా వాటర్ పడినా నీకు దాంట్లోంచి వచ్చేస్తాయి అన్నమాట. ఇబ్బంది అయితే ఏం లే మనకు, అందుకని వేసేసాము.